దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మీ ఎల్లప్పుడూ మానక తప్పక ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ ప్రార్థనా అవసరతలన్నిటికీ జవాబును అనుగ్రహించి మిమ్మల్ని సర్వ సమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య సందేశాన్ని నిమిత్తమై యెహోవా మీద ఆశ పెట్టుకున్న నరుడు ధన్యుడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని మీద ఆశ పెట్టుకున్న నరుడు ధన్యుడు. రెండు ఒకటే. కానీ దేవాది దేవునిగా మనం కొలుస్తున్నటువంటి మన రాజైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఏ దేవుణ్ణైతే మనం కొలుస్తూ ఆయన మీద ఆనుకొని ఆయన మీద ఆశ పెట్టుకుని ఉన్నామో మనము ధన్యత స్థితిలో ఉన్నాము అన్నటువంటి విషయాన్ని మనం గుర్తు చేసుకోవలసిందిగా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరట మీకందరికీ తెలియజేయుచున్నాను. ప్రియదేవుని బిడ్డలారా, దావీదు భక్తుడు రాసినటువంటి కీర్తనలలో నూట నలభై ఆరవ కీర్తన ఐదవ చరణం. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడ సహాయ సహాయుడగునో, ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొను వాడు ధన్యుడు. ఎవడు తన దేవుడైనటువంటి యెహోవా మీద ఆశ పెట్టుకునో వాడు ధన్యుడు. ఆయన ఆకాశమును భూమిని సముద్రమును దానిలోని సర్వమును సృజించిన వాడు. ఆయన ఎన్నడూ మాట తప్పనివాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఆశ, నీ కోరిక నీ దేవుని మీద నువ్వు పెట్టుకున్నప్పుడు నీ దేవుడే నీకు సహాయం చేయాలి, నీ దేవుడే నీ దైనందినటువంటి పరిస్థితి నుండి నిన్ను తప్పించాలి అన్నటువంటి ఆంక్షని నువ్వు వ్యక్తపరిచినప్పుడు, అటువంటి కోరికను నువ్వు బహిర్గతం చేసినప్పుడు నీవు ధన్యకరమైనటువంటి స్థితిలో ఉంటావు. ఎవనికైతే యాకోబు దేవుడు సహాయకుడుగా ఉండునో, ఎవడైతే దేవుడైనటువంటి యెహోవా మీద ఆశ పెట్టుకునునో వాడు ధన్యుడు. భూమి ఆకాశములు సృజించిన వాడు ఆయనే. సముద్రమును దానిలో ఉన్నటువంటి సర్వ సృష్టిని జలచరాశులను చేసిన వాడు ఆయనే. ఆయన ఎన్నడూనూ మాట తప్పనివాడు. ఈ దినాన దేవుడు నీ జీవితంలో చేసినటువంటి వాగ్దానం ఏదైతే ఉందో, దేవుడు నిన్ను నిలబెడతానని దైవ సేవకుల ద్వారా, ప్రార్థన ద్వారా, సహవాసం ద్వారా నిన్ను సందర్శించి మాట్లాడిన మాట ఏదైతే ఉందో అది మాట తప్పని మాట. ఇచ్చినవాడు మాట తప్పనివాడు.
దేవుని బిడ్డలారా, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై మీకు కావలి ఉంటానని ఇశ్రాయేలీయులకి ఏ కాపరైతే వాగ్దానం చేశాడో అది నెరవేర్చి చూపించాడు. ఈ దినాన అటువంటి దేవుడే నీ పక్షాన ఉన్నాడు. ఆయనే ఏకస్వరూపిగా నీ పక్షాన ఉన్నాడు. మనుషులెవరు నిన్ను పట్టించుకున్నను, మనుషులెవరు నీ మీద జాలి చూపించినను, మనుషులెవరు నీకున్నటువంటి దీన స్థితిలో నుండి నిన్ను పైకి లేవనెత్తడానికి ఇష్టపడకపోయినను, నీ దేవుడైనటువంటి యెహోవా నీకు తోడుగా ఉన్నాడు. ఆయన నీతి మంతులను సింహము వలె ధైర్యముగా ఉండేటట్లుగా చేస్తాడంట. వారు చేసేటువంటి పనులలో ఏ తప్పు లేనటువంటి వారు ధైర్యముగా ఎదుర్కొంటారంట సాతాననే. ఈ దినాన్న నువ్వు చేసే పొరపాట్లు ప్రజల ముందుకు నిన్ను ఒక దోషిగా నిలబెడుతున్నాయేమో, బాధపడద్దు. కానీ నువ్వు దేవుని దగ్గర క్షమాపణ పొందుకున్నావు కదా, దేవుని మీద ఆనుకున్నావు కదా, దేవుని సహాయం కోరుకుంటున్నావు కదా, ఆయన మీద ఆశ పెట్టుకుని ఉన్నావు కదా, నీవు ధన్యుడివే, ధన్యురాలవే. ఈ దినాన నీ దైనందినటువంటి జీవితంలో నీ భర్త నిన్ను ప్రేమించకపోవచ్చు, నీ భార్య నిన్ను ప్రేమించకపోవచ్చు, నీ కడుపున పుట్టినటువంటి బిడ్డలు నిన్ను లక్ష్య పెట్టకపోవచ్చు, నీ స్నేహితులు నిన్ను ఇష్టపడకపోవచ్చు, నీ ఉద్యోగ ప్రాంతంలో నీకు ఒక గుర్తింపు లేకపోవచ్చు. నీ దైనందినటువంటి స్థితిలో నీకున్నటువంటి స్థితిని చూచి నీ బంధుమిత్రులు, రక్త సంబంధికులు నీ ఇంటికి రావడానికి కూడా ఇష్టపడకపోవచ్చు. ధైర్యము వహించు, ఆయన మాట తప్పనివాడు. చూడండి ఏడో వచనం, బాధపరచుబడు వారికి ఆయన న్యాయము తీర్చును, ఆకలి గునిన వారికి ఆహారము దయచేయును, యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేయును. బా దేవుని బిడ్డలారా, బాధపడేటువంటి నీ బాధను చూచాడు దేవుడు, కృంగిపోయినటువంటి నీ స్థితిని చూచాడు దేవుడు, నలిగిపోయి ఇది నాన్న వెక్కి వెక్కి ఏడుస్తున్న నీ ఎక్కడిని చూస్తున్నాడు బిడ్డ దేవుడు. ఎంతకాలం వేసాయా ఈ బాధ, ఇంకెంతకాలం వేసే ఈ కష్టమును కుంగిపోతున్నావేమో, ఈ మనుషుల సహాయమును ఆశించి ఓటమిని ఎదుర్కొన్నావేమో, నీకు ఒళ్ళంతా గాయాలైనా ఇంకా గాయాలు చేస్తున్నారేమో మనుషులు మాటలతో, చూపులతో, నడవడికలతో. హృదయం బద్దలైపోతుందేమో, భర్త మారతాడన్నటువంటి చూపు నిరాశకి లోనవుతుందేమో. బాధపడద్దు, బాధపడు వారిని ఆయన పైకి లేవనెత్తాడంట, ఆయన వారికి న్యాయము తీర్చాడంట, ఆకలి ఉన్న వారికి ఆహారం పెట్టాడంట. ఇది నా నీ ఆకలి ఏంటో, నీ దప్పిక ఏంటో, దేని నిమిత్తమై అంగలారుస్తున్నావో దేవుడు నీ కోరికని తీర్చబోతున్నాడు. యెహోవా బంధింపబడిన వారిని విడుదల చేశాడంటండి. దేనితో బంధింపబడున్నావో, ఏ పరిస్థితి నుంచి బయటికి రాలేని స్థితిలో ఉండావో, దేవుడు నీ పక్షాన ఉన్నాడు. దేవుడు నీకు సహాయం దయచేయబోతున్నాడు. దేవుడు నీ పరిస్థితిని మార్చబోతున్నాడు. ఆయన నిన్ను ఒక మెట్టు మనుషులు అంచనా వేయలేనటువంటి స్థితిలోకి నిన్ను తీసుకువెళ్ళబోతున్నాడు.
నీ బాధ నెరిగినటువంటి దేవుడు, నీ కష్టం నెరిగినటువంటి దేవుడు ఈ దినాన్ని ఈ వాగ్దానాన్ని నీకు అందిస్తుంటుండగా సాత్వికమైనటువంటి మనసుతో ఈ వాగ్దానాన్ని అంగీకరించు. దేవుని మీద ఆధారపడు, దేవుని మీద ఆనుకో. ఖచ్చితంగా దేవుడు నీ పరిస్థితులన్నిటిని మార్చి నిన్ను గొప్ప చేసి నిన్ను సర్వ సమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడిన ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే విని విని ఉంటున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాం. బిడ్డల్ని సర్వ సమృద్ధిలోకి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. సకల విధములైనటువంటి బంధకముల నుండి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. బిడ్డల్ని గాయపరుస్తూ బిడ్డల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి నానా రకమైనటువంటి పరిస్థితులు నజరేయుడైనటువంటి యేసు అతి పరిశుద్ధమైన నామములో సంపూర్తిగా లయమైపోవునుగాక. ఇది మొదలుకొని బిడ్డల జీవితంలో అద్భుత కార్యములు, ఆశ్చర్య కార్యములు జరుగునుగాక. ఇది మొదలుకొని బిడ్డల జీవితంలో ఆశ్చర్య కార్యములు జరుగునుగాక. ఇది మొదలుకొని బిడ్డల జీవితంలో గొప్ప కార్యములు జరుగునుగాక. ఇది మొదలుకొని బిడ్డల జీవితంలో ఓటములు లయమైపోవునుగాక. ఇది మొదలుకొని అనారోగ్య పరిస్థితులు లయమైపోవునుగాక. చీకటి, ఆకలి దప్పులు, లేమి లయమైపోవునుగాక. ప్రతి పరిస్థితుల్ని నీవు అర్థం చేసుకునేటువంటి దేవుడు. మనుషులు మమ్మల్ని అర్థం చేసుకున్నను చేసుకోకపోయినను నీవు మాత్రమే మమ్మల్ని క్షుణ్ణంగా అర్థం చేసుకోగలిగినటువంటి దేవుడు. బిడ్డల్ని లేవనెత్తండి, బిడ్డల్ని ఒక గొప్ప స్థితిలో స్థాయిలో ఉంచమని ప్రార్థన చేస్తుంటున్నాం. ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించి దీవించి కాపాడమని ప్రార్థన చేస్తుంటున్నాం. వారి దైనందినటువంటి జీవితంలో, వారి దైనందినటువంటి పరిస్థితులలో ప్రభానైనా ప్రతి పరిస్థితి నుండి కూడా నాయన, ప్రతి స్థితి నుండి కూడా ప్రభానైనా సంపూర్ణమైనటువంటి విడుదల, సంపూర్ణమైనటువంటి ఉపశమనం, సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్యం, సంపూర్ణమైనటువంటి ప్రవణ ఆలోచన శక్తి, సంపూర్ణమైనటువంటి బలము కలుగునుగాక. అయా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి సాటిన సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. విడిపోయినటువంటి కుటుంబాల మధ్య ప్రభానైనా సఖ్యత కలుగునుగాక. అయా ఆ బిడ్డల జీవితంలో ఏ రకమైనటువంటి ఒత్తిడైనను, ఆ బిడ్డల జీవితంలో ఏ రకమైనటువంటి మానసికమైనటువంటి పరిస్థితులైనను, ఆయా బిడ్డలను కృంగదీస్తున్నటువంటి ఏ స్థితులైనను యేసు అయితే పరిశుద్ధమైన నామంలో లయమైపోవునుగాక. రికవరీ ఏజెంట్స్ వల్ల, లోన్ ఈఎంఐ ఏజెంట్స్ వల్ల బాధపడుతున్నటువంటి బిడ్డలు, అదే రకంగా అప్పులు కట్టలేనటువంటి స్థితిలో ప్రవణ భయపడి చనిపోవాలని ఆశపడుతున్నటువంటి బిడ్డల జీవితంలో కార్యము దయచేయండి. ఏ వ్యక్తి దగ్గర నుంచి నీ బిడ్డలకు ఒత్తిడి లేకుండా యేసు అయితే పరిశుద్ధమైన నామంలో ఆ పరిస్థితులన్నింటినీ మేము నిలిపివేస్తున్నాం ప్రభా. నాయన నీవు ఇచ్చిన అధికారం పేరిట మేము ప్రార్థన చేస్తున్నాం. వీరికి అప్పును కట్టగలిగేటువంటి స్థితిని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా నాయన. అయా ఎటువంటి వారు చెడ్డ నిర్ణయాలు తీసుకుని అయ్యానైనా వారి ప్రాణానికి కానీ దేహానికి కానీ హాని కలిగించుకోకుండా బిడ్డలకి సంరక్షణ అనుగ్రహించండి. ఎంతమంది బిడ్డలైతే వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డల తలల మీదకి ఆశీర్వాద దీవెనలు కుమ్మరించండి. ఉద్యోగ లేమిలో ఉన్నటువంటి బిడ్డలందరికీ ఉద్యోగాలు కలుగునుగాక. అవమానము చేత జీవితాన్ని చాలించాలని ఆశపడుతున్న ప్రతి బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించి గొప్ప దీవెనను అనుగ్రహించమని ఈ బిడ్డలందరినీ ఆశీర్వదించమని, దీవించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామముని ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, Amen, amen, amen. Praise Lord. May God bless you all.